ఇప్పుడు గౌరవనీయులు ఆర్ కృష్ణ, గౌరవనీయులు మా వర్కింగ్ ప్రెసిడెంట్, ఈరోజు అనేక కార్యక్రమాలలో మీ గురించే మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మాట్లాడుతారు.
గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారికి, గౌరవనీయులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, పెద్దలు మధుసూదనాచారి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, కమలాకరణ గారు, ఇంకా వేదికపైన ఆసీనులైన పెద్దలందరికీ, అదేవిధంగా ముందున్న పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన జరిగిన శాసనసభ సమావేశాల్లోనే చాలా స్పష్టంగా మా పార్టీ విధానాన్ని మొత్తం రాష్ట్ర ప్రజల ముందు పెట్టడం జరిగింది. అందులో 3-4 విషయాలు ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ప్రత్యేకంగా ప్రస్తావించినారు. కేసీఆర్ గారి కమిట్మెంటు ఈ రోజుది కాదు, ఈనాటి కొత్తది కాదు. 2004లో కృష్ణయ్య గారినే స్వయంగా తీసుకుని ప్రధానమంత్రి గారి దగ్గర పోయి డిసెంబర్ 17, 2004 ఆనాడు కేంద్ర కేబినెట్ మంత్రిగా, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా కృష్ణయ్య గారిని వారి బృందాన్ని మొత్తాన్ని తీసుకొని పోయి ఆ రోజు ప్రధానమంత్రి గారికి చెప్పిన విషయాలు 3 వారికి గుర్తుండాలి. ఒకటి, దేశంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలి. 2, జనాభాకు అనుగుణంగా రాష్ట్రాలకు రిజర్వేషన్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాలి. మూడవది, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలి. ఈ 3 అంశాలను కూడా భారతదేశంలో నాకు తెలిసి కేసీఆర్ స్థాయిలో, క్యాబినెట్ స్థాయిలో మాట్లాడిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ గారు, కేంద్ర క్యాబినెట్ మంత్రిగా. రెండవది, సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా చిత్తశుద్ధిని మాటల్లో కాదు చేతల్లోనే చాటుకున్నాం. మార్కెట్ కమిటీలో రిజర్వేషన్లు కల్పించడం అయితేనేమిటిది, అట్లాగే మొట్టమొదటిసారి అడ్వకేట్ జనరల్గా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిఎస్ ప్రసాద్ గారిని నియమించడం అయితేనేమి, అట్లాగే 10 రాజ్యసభ సీట్లు వస్తే అందులో 5 సీట్లు మరి బలహీన వర్గాలకు కేటాయించుకోవడం అయితేనేమి, ఇట్లా ఎన్నో సందర్భాల్లో, ఒకసారి కాదు, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసిన విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే ఒకసారి కాదు, శాసనసభలో రెజల్యూషన్ ఈరోజు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఎందుకంటే శాసనసభలోనే 2 సార్లు తీర్మానం చేసి పంపించింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు. అట్లాగే 37% రిజర్వేషన్లు కల్పించాలని ప్రెసిడెంట్కు బిల్లు పంపించింది కూడా ఆనాడు. కానీ మేము వీళ్ళలాగా పబ్లిసిటీ చేసుకోలేదు, వీళ్ళలాగా మిద్దెలెక్కి అరుచుకోలేదు. అయినప్పటికీ మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిక్లరేషన్ చేసినాము, మేము కామారెడ్డిలో పెట్టినాము, 42% రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్తే దానికి కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మా పాలసీ కూడా అదే కాబట్టి అనుకూలంగానే మాట్లాడినాము, అనుకూలంగానే ఓటు కూడా వేసినాం శాసనసభలో. అయితే ఇక్కడ మీరు దయచేసి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పిన మాటల్లో మీరు ఎవరన్నా బాధపడి ఉంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, వారు ఆవేదనతో చెప్పినారు, వారు చెప్పిన మాటల్లో వాస్తవం కూడా ఉన్నది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, జరగాల్సిన చర్చ కానీ జరగాల్సిన బిల్లు కానీ దేశవ్యాప్తంగా బీసీలకు లాభం జరగాలి అంటే పార్లమెంట్లో చేయాల్సిన పనిని శాసనసభలో చేసి మళ్ళీ నెపాన్ని ఇతరుల మీదకి తోసే ప్రయత్నం ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదో అది మంచిదైతే కాదు. అంటే నేను అల్టిమేట్గా చిత్తశుద్ధి ముఖ్యం. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకొస్తే ఈ పార్టీకి పని అయిపోయి ఉండాలి. కానీ ఒకటే పార్టీ 5 గొంతులతో మాట్లాడుతుంది. ఒకరోజు ఏమంటది, మేము రాజ్యాంగ సవరణ ద్వారా సాధిస్తామని వాళ్ళే మాట్లాడతారు. ఇంకో రోజు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని వాళ్ళే చెప్తారు. ఇంకొక రోజు ఆర్డినెన్స్ చేసినాం అయిపోయిందని ఇంకో రోజు వాళ్ళే చెప్తారు. నాలుగో రోజు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇది అయితే తప్ప లేకపోతే కాదని వాళ్ళే మాట్లాడతారు. మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకముందే వచ్చి జీవో ఎవడిమన్నాడు నిన్ను? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకనే పాయ్, నువ్వు ఢిల్లీలో మాట్లాడితేవి, ధర్నా చేస్తేవి, దిగితే వీడికి వచ్చి బిల్లు లేదు ఏం లేదో జీవో ఇస్తేవి. ఇన్ని గొంతులతో మాట్లాడితే వాళ్ళ చిత్తశుద్ధిని మేము ప్రశ్నించకపోతే ఎట్లా? ఇన్ని గొంతులతో మాట్లాడేది వాళ్ళే, ఇప్పుడేదో మమ్మల్ని మళ్ళీ తెల్లారులేస్తే నిందించేది వాళ్ళే. మొన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు ఇద్దరు బీఆర్ఎస్ బీజేపీ అడ్డం పడ్డది అంటాడు. మేము ఎక్కడ అడ్డం పడ్డామండి? కమలాకర్ గారు మద్దతు ఇవ్వలేదా? మాకు శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడి మద్దతు ఇవ్వలేదా? పార్టీగా మేము ఓటేయలేదా? ఇష్టం వచ్చినట్టు నిందలేసి వాళ్ళు చేసేది వాళ్ళు, వాళ్ళకి చిత్తశుద్ధి లేనిది వాళ్ళకి. ఉల్టా పార్లమెంట్లో జరగాల్సిన పని ఇక్కడ చేసి ఇవాళ నిందించే ప్రయత్నం చేస్తే మేము మా నాయకుడు ఆవేదనగా మాట్లాడినారు తప్ప ఇంకోటి కాదు. నారగోని గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, కృష్ణయ్య గారు కానీ మీతో ఒకటే రిక్వెస్టు, మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం. మీ ప్రయత్నాలు ఫలించాలనే మేమందరం బ్రహ్మాండం కోరుకుంటా ఉన్నాం. మాకు ఎవరికి కూడా రెండో అభిప్రాయం లేదు. అయితే దయచేసి మీతో ప్రార్థన, ఇది కాంగ్రెస్ పార్టీ చేసేది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది. వాళ్ళకైతే చిత్తశుద్ధి లేదు, రాదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం బీసీలకు న్యాయం ఎన్నటికీ జరగదు, ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. సరే మీరు కెమెరాల ముంగట చెప్పలేకపోవచ్చు, మేము చెప్పగలుగుతాం, మేము చెప్తాం. అయితే మీతో ప్రార్థన ఏంది అంటే, మీ అందరితో కూడా మీరు ఎట్లయితే ఇవాళ మమ్మల్ని వచ్చి కలిసి మా మద్దతు కూడగొట్టే ప్రయత్నం చేస్తున్నారో, ముమ్మాటికి శాసనసభలో ఎట్లయితే మద్దతు చెప్పినామో, 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే బలహీన వర్గాల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినామో, కాంగ్రెస్ పార్టీ యొక్క మెడలు వంచేదాకా, బలహీన వర్గాలకు వాళ్ళు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పినారు 5 ఏళ్లలో. 2 ఏళ్ళు అయిపోయింది, 12,000 కోట్లు దాటలేదు. ఆ 12,000లో కూడా ఖర్చు చూస్తే మీరు లెక్క తీయండి దయచేసి, పెద్దలు ఉన్నారు, నాకు తెలిసి 8,000 కోట్లు కూడా దాటలేదు. 8,000 కోట్లు ఇప్పటికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, బలహీన వర్గాలకే సింహభాగం అందులో వస్తాయి. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెప్పింది 42% ఒకటే చెప్పలేదు వాళ్ళు, 1,00,000 కోట్లు ఒకటే చెప్పలేదు బడ్జెట్. వాళ్ళు చెప్పిన మాట సప్లాన్ తెస్తామన్నారు. దయచేసి మీరు ఈ మాట నేను అంటుంటే మీరు తప్పు పట్టొద్దు, తప్పు అనుకున్నా దయచేసి నేనైతే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 42% రిజర్వేషన్ ఓన్లీ ఇక్కడ వాళ్ళు తెచ్చిన జీవో ఓన్లీ ఎలక్షన్ల కోసం తెచ్చినారు. ఏది? లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం. విద్యలో ఎక్కడ పోయింది మరి? ఉపాధిలో ఎక్కడ పోయింది? 42% కాంట్రాక్ట్లలో ఇస్తామన్నది ఎక్కడ పోయింది? దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మనం? ఇప్పుడు నలుగురు సర్పంచ్లు అయితేనో, నలుగురు ఎంపీటీసీలు అయితేనో, ఓ 10 మంది జెడ్పీటీసీలు అయితేనో కాదు కదా. అల్టిమేట్గా 42% వాటా కాంట్రాక్ట్లలో ఎందుకు రావద్దు మరి? వాళ్ళే చెప్పిండ్రు కదా బీసీ డిక్లరేషన్లో. అది రావాలి అంటే కేవలం మనం ఓన్లీ రిజర్వేషన్ల గురించే మాట్లాడతామంటే రిజర్వేషన్ అల్ల కూడా రావాలి కదా మరి. దయచేసి మీతో ప్రార్థన, దీన్ని విస్తరించండి. విస్తరించి డిక్లరేషన్లో చెప్పిన ప్రతి మాట, 1,00,000 కోట్ల బడ్జెట్ అయితేనేమి, సబ్ ప్లాన్ అయితేనేమి, 42% వాటా ఇస్తామన్న మాట అయితేనేమి, వాళ్ళ చేతిలో ఉన్నాయేమో ఇయ్యరట.
వాళ్ళ చేతుల్లోనే ఇస్తలేరు, అది మనం అడుగుతలేం. 42% ఇవాళ కాంట్రాక్ట్లలో వాటా ఇస్తా అంటే ఎవరు ఆపుతున్నారు? ప్రభుత్వం ఒక జీవోతో అయిపోదా? దానికైతే ఎక్కువ అడ్డం రాదు కదా, దానికైతే సీలింగ్ లేదు కదా, సుప్రీంకోర్టు లేదు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మరి? ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 2 ఏళ్ళు అయిపోయింది. 42% వాటా కాంట్రాక్ట్లలో బలహీన వర్గాలకు ఇస్తే ఎంతమంది బాగుపడతారు? 42% వాటా ఉపాధిలో ఇస్తే, విద్యలో ఇస్తే ఎంతమందికి లాభం జరుగుతుంది? కేవలం పొలిటికల్ రిజర్వేషన్ ఒకటే కావాలా, మిగతా వద్దా? పొలిటికల్ రిజర్వేషన్ కూడా కావాలి, మిగతాయి కూడా కావాలి. ఆ మిగతాయి కూడా మాట్లాడాలి, 1,00,000 కోట్ల బడ్జెట్ వచ్చేదాకా కొట్లాడాలి. దానికి బీఆర్ఎస్ పార్టీ మీ బంధుకు సంపూర్ణంగా నైతిక మద్దతుగా మేము నిలబడతాం, మీతో ఉంటాం. కానీ మా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పిన దాంతో నేను సంపూర్ణంగా ఏకీభవిస్తూ ఉన్నా. ముఖ్యమంత్రి గారు చేసే మోసం ఏదైతే ఉందో, చిత్తశుద్ధి లేని శివపూజ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, దయచేసి వారిని విశ్వసించకండి. శ్రీనివాస్ గౌడ్ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఒక మాట అన్నారు, అన్నా ఇది సుప్రీంకోర్టు లాన్లో ఒక మాట చెప్పినారు, అది ఎవరు చెప్పట్లేదు 1992 విషయంలో అన్నారు. వారితో కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ దేశంలో ఈరోజు మనదొక్కటే కాదు, చాలా కోర్టు కేసులు నడుస్తూ ఉన్నాయి. మహారాష్ట్రలో అయితే ఎన్నికలు అయిపోయినాక రద్దు చేసిండ్రు, మీకు యాదికుండాలో మీకు తెలియాలి. మహారాష్ట్రలో ఎన్నికలకు పోయినరు, రిజర్వేషన్లు పెంచిండ్రు, ఎన్నికలు అయినాయి, మొత్తం ఖర్చు పెట్టిండ్రు ఎక్కడోళ్ళక్కడ. మరి అల్టిమేట్గా మళ్ళీ వాళ్ళకి ఎవరికి పదవులు లేకుండా మొత్తం రద్దు చేసి పారేసింది కోర్టు. అల్టిమేట్గా దీని పరిష్కారం మీరు నేను ఎవరు ఏమనుకున్నా వాస్తవం ఏంది అంటే, ఇవాళ మోడీ గారు రాహుల్ గాంధీ గారు ఛాయ్ తాగే లోపల కావాలంటే పరిష్కారం అయిపోతుంది. ఇద్దరు కూర్చొని, వాళ్ళిద్దరు కనుక గట్టిగా కూర్చుంటే ఇద్దరికి కలిపితే ఇలా మిగతా వాళ్ళకి ఎన్ని సీట్లు ఉన్నాయన్నా? 543లో ఎన్డీఏకు ఉన్నాయి, ఇండియా కూటమికి ఉన్నాయి, మిగతా వాళ్ళకు మా వాళ్ళందరికీ మిగిలినాయి 18. అందులో లేని వాళ్ళకి ఇళ్ళ లేని వాళ్ళకు మేము ఇవాళ మిగిలినాయి 18 సీట్లు మాత్రమే ఉన్నాయి. మరి వాళ్ళిద్దరూ కూడబలుక్కొని, ఇప్పుడు మీరు బీజేపీ మద్దతు పలికిందని కృష్ణయ్య గారు నాకు చెప్పారు. బీజేపీ మద్దతు పలికితే బీజేపీ కింద పార్లమెంట్లో బిల్లు పెడితే ఎవరు ఆపుతారన్న నాకు అర్థం కాదు. మేము ఓటేయమా, కాంగ్రెస్ వాడు ఓటేయడా, ఎవడు ఆపుతాడు? మద్దతు పలుకుడు అంటే ఇక్కడ కాదు కదా. ఒకసారి మోడీ గారి దగ్గర తీసుకుపోమను బీజేపీ వాళ్ళని, బీజేపీ వాళ్ళకి చెప్పురు మేము కూడా వస్తాం, మోడీ గారి దగ్గర అపాయింట్మెంట్ ఇప్పిండ్రి, మేమందరం వస్తాం. మోడీ గారు ఒక్కసారి అనుకుంటే దెబ్బకే అయిపోతుంది, తెల్లారి బిల్లు పెట్టచ్చు, స్పెషల్ సెషన్ పెట్టచ్చు, బిల్లు పెట్టచ్చు, ఒడిసైపోతుంది. అంటే నేను అనేది ఏంటంటే, ఇక్కడిక్కడ కొట్లాడుకునుడు, ఇక్కడ యుద్ధాలు చేసుడు, ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటలు చేసుడు, పొన్నం ప్రభాకర్ మమ్మల్ని తిట్టుడు, మేము ఆయన తిట్టుడు, పొన్నం ప్రభాకర్ మళ్ళీ అడ్లూరు లక్ష్మణ్ తిట్టుడు, మాధ్యలో ఇవన్నీ ఎందుకు ఊకే? అల్టిమేట్గా ఏంటంటే రాహుల్ గాంధీ గారు మోడీ గారు వాళ్ళిద్దరికినా కరెక్ట్గా ఉంటే, వాళ్ళిద్దరికినా కరెక్ట్గా అనుకుంటే ఒకటే ఛాయ్ కప్పు తాగి ఛాయ్ తాగే లోపల ఒడిసిపోతుంది పని. దీనికి మనం చేయాల్సింది కార్యక్షేత్రం ఇక్కడ కాదు. ఇక్కడ సరే, ఇక్కడ బంద్ మీరు ప్రకటించారు, దానికి మా నైతిక మద్దతు ఇస్తాం, తప్పకుండా మీతో నిలబడతాం. కానీ అసలు కార్యక్షేత్రం ఢిల్లీ. ఆ ఢిల్లీలో ఒక జంతర్ మంతర్ ధర్నాతో కాదు, ఢిల్లీలో ఉండే పార్లమెంట్ సభ్యులు, మీరు కూడా పార్లమెంట్ సభ్యుడు కృష్ణయ్య గారు, మీరు బీజేపీలో ఉన్నారు, మరి మీరు మీ బీజేపీ నాయకత్వాన్ని మీరు కూడా ఒప్పియాలి, మోడీ గారిని ఒప్పియాలి, మోడీ గారిని అడగాలి. వారు ఓబీసీ స్వయంగా. మీరు ఇన్ని పోరాటాలు చేసిన పెద్దలు మీరు, దయచేసి మీతో ప్రార్థన, యుద్ధం చేయాల్సింది అక్కడ. మాకేమో ఇప్పుడు యుద్ధం చేద్దామంటే కూడా మాకు కత్తి ఇయ్యలే ప్రజలు, మాకు లోక్సభలో ఒక్క సీటు కూడా లేదు, ఒక్క ఓటు కూడా లేదు. కానీ రాజ్యసభలో నలుగురు ఉన్నారు. నలుగురు ఓట్లు మీకు మాటిస్తున్న కృష్ణన్న, బిల్లు పెడితే ఆ నలుగురికి నలుగురు ఓట్లు మొదటి ఓట్లు మేమే ఇస్తాం. పార్లమెంటులో జరగాల్సిన పనిని మనం ఇక్కడ పంచాయతీ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఇక్కడ కొట్లాడితే ఎంత చేసినా కంఠశోషణ అవుతుంది. కేసీఆర్ గారి ప్రయత్నం కూడా తెలంగాణ కోసం ఎప్పుడు ఫలవంతమైంది కృష్ణన్న? ఆఖరికి మళ్ళా పార్లమెంట్లో బిల్లు పాస్ అయితేనే 2014 ఫిబ్రవరిలో తెలంగాణ వచ్చింది. అట్లనే మన పోరాటం కూడా ఫలించాలి, మీ ఆలోచన కూడా సఫలం కావాలంటే కార్యక్షేత్రం అక్కడ, ఇది వాస్తవం. ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఆయన పక్క నుండి అడ్వకేట్ జనరల్ చెప్తున్నాడు, సుప్రీంకోర్టు లాయర్ ఒక ఆయన ఇటు చెప్తాడు, ఒక ఆయన అటు చెప్తాడు, శ్రీనివాస్ గౌడ్ సాబ్కి ఒక ఆయన ఏందో చెప్పిండు, ఇంకొక ఆయన పక్కకు పోయి అడుగు ఇంకో మాట చెప్తాడు ఆయన. ఇక లాయర్లు ఎసంటోల్లో మీకు తెలుసు, నేనేం అంటే లాయర్లు నేను అవమానిస్తలేను, దయచేసి మళ్ళీ వేరే వేరే పంచాయతీ పెట్టకూరి. నేను అనేది దయచేసి మేము మీతో పూర్తిగా ఈ పోరాటంలో శాసనసభలో నిలబడ్డం, రేపు నైతిక మద్దతు కూడా ప్రకటిస్తున్నాం. 18 నాడు మీ పోరాటం ఫలవంతం కావాలని కోరుకుంటున్నాం. కానీ అసలు పంచాయతీ, అసలు అది అంటారు చూడదేదో ఆయన చిలుకలో ఉంటుంది ప్రాణం అంటారు, ఆ మాయల పకీర్ ప్రాణం చిలుకలో ఉన్నట్టు అసలు దీన్ని మొత్తం మర్మం ఎక్కడుందంటే పార్లమెంటులో, లోక్సభలో ఉన్నది. ఆ లోక్సభలో తెగాలంటే కృష్ణన్న మీరే బీజేపీలో ఉన్నారు, మీరే వారి తరపున రాజ్యసభకు వచ్చిండ్రు, మోడీ గారు అపాయింట్మెంట్ ఇప్పిర్రి, మేము కూడా వస్తాం, అట్లాగే కాంగ్రెస్ వాళ్ళని కూడా కొంటపోదాం, అందరిని కొంటపోయి వాళ్ళని అక్కడిని ఇరికించి బిల్లు పెట్టిపి, స్పెషల్ సెషన్ పెట్టిపి, మా ఓట్లు వేస్తాం, మీకు అండగా నిలబడతాం, తర్వాత మీకు బ్రహ్మాండంగా వాళ్ళు వీళ్ళు పాలాభిషేకం ఏం చేసుడు మీకు మేమే చేస్తాం. Thank you. మళ్ళొకసారి అందరికి నమస్కారం. మాది జూబ్లీహిల్స్ మీటింగ్ నడుస్తున్నది కృష్ణన్న, రివ్యూ మీటింగ్లు నడుస్తున్నాయి. దయచేసి మీరు ఇక్కడ దాకా వచ్చి ఇంతసేపు మాత్రం గడిపినందుకు ధన్యవాదాలు. మా నైతిక మద్దతు మొత్తం మీకు ఉంటుందని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు. Thank you. మీరు మాట్లాడండి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి BRS working president KTR గారికి, మధుసూదనాచారి గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, శ్రీనివాస్ యాదవ్ గారికి, రవిచంద్ర గారికి, అదేవిధంగా మన జాక్ లీడర్లందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన ఉద్యమానికి, మా బంధుకు మద్దతుగా కేటీఆర్ గారు మద్దతు ప్రకటించినందుకు శుభాకాంక్షలు, హర్షం వ్యక్తం చేస్తున్నాను. అయితే ఇక్కడ మన ఉద్యమం ఎందుకు చేస్తున్నామంటే, ఒక ఉద్యమం చేపడితేనే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వస్తాయి. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు అక్కడ 3 రోజులు బంద్ చేసారు, పార్లమెంట్లో షెడ్యూల్ పెట్టాలని, 9th షెడ్యూల్లో పెట్టాలని. ఆ తర్వాత పార్లమెంట్లో రేజ్ చేశారు. ఇక్కడ ప్రజా ఉద్యమం లేకుండా ఏ సమస్య యొక్క తీవ్రత రాదు. ఉదాహరణకు తెలంగాణ విషయంలో తీసుకుందాం. తెలంగాణ యొక్క అప్పుడు అనేక ఉద్యమాలు జరిగినాకనే పార్లమెంట్లో పెట్టారు, ఒకేసారి పెట్టలేదు, పార్టీలు తీరాలేదు. ఎందుకు చెప్తున్నా ముచ్చట అంటే, ప్రజా ఉద్యమాలు ఎప్పుడైతే బలంగా జరుగుతాయో అప్పుడే ప్రభుత్వాలు పార్టీలు దిగొచ్చి మనకు మద్దతు ఇస్తారు. ఈరోజు బీసీ ఉద్యమం ఇప్పుడు జరిగింది కాదు, 50 ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తున్నాం, వేల సార్లు ధర్నాలు చేశాము. హాస్టళ్ళ సంఖ్య పెంచడానికి కానీ, గురుకుల స్కీమ్ పెట్టినప్పుడు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు కానీ, స్కాలర్షిప్లు వచ్చినప్పుడు కానీ, లోకల్ బాడీ రిజర్వేషన్లు ఎన్టీ రామారావు పీరియడ్లో పెట్టినప్పుడు కానీ, అనేక ఉద్యమాలు చేసిన తర్వాతనే ప్రభుత్వాలు కన్విన్స్ అయ్యి ఏర్పాటు చేశాయి. అందుకే ఈ ఉద్యమం యొక్క ప్రభావం కేంద్ర ప్రభుత్వం శకదాలు పార్లమెంటుకు, అన్ని పార్టీలకు, అప్పుడే ఈ పార్టీలు ప్రభుత్వాలు దిగొస్తాయి. ఇనుము అయినా అంత పెద్ద ఇనుమును నిప్పుల పెట్టి రాజేస్తే ఎట్లా అంటే అట్లా ఒదుగుతుంది. అట్లాగే ఈ పార్టీలు ప్రభుత్వాలు దిగిరావాలంటే తప్పని పరిస్థితుల్లో చేయవలసి వస్తుంది. అది లేకుండా, ప్రజా ఉద్యమాలు లేకుండా ప్రపంచంలో ఎక్కడ కూడా మార్పు రాలేదు. బీసీ ఉద్యమము గుణాత్మకమైనటువంటి మార్పుల కోసం పోరాడేది, రాజకీయ ప్రయోజనాలకు, వ్యక్తి ప్రయోజనాల కోసం కొట్లాడలేదు. ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఉండడం వల్ల ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు చదువుకోవడం వల్ల లేబర్ దొరుకుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఒకప్పుడు మనకి ఇక్కడ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు, రోడ్లు వేసేటప్పుడు ఎవరు labour? Palamuru labour, Prakasam labour, Srikakulam labour ఉంటుంది. ఇక్కడ రంగారెడ్డి, మెదక్ లేబర్ ఉంటుంది. ఇప్పుడు మన లేబర్ లేరు. ఎక్కడ బీహార్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి లేబర్ను తెచ్చుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇంత మార్పు బీసీలు చదువుకోవడం వల్లనే ఈ మార్పు వచ్చింది. అత్యంత పేదరికం ఉన్న వాళ్ళకు కూడా హాస్టల్ సీట్లు, గురుకులాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం పోయి రిక్వెస్ట్ చేసినాం, మీరు గురుకుల పాఠశాలలు పెట్టాలి, అందరితో పాటు మా ఎస్సీ ఎస్టీ మైనార్టీలతో పాటు బీసీకి పెట్టాలంటే చాలా లిబరల్గా ఒకసారి ఒక సంవత్సరం 119, ఇంకొకసారి 119, మూడవ సంవత్సరం కూడా 119 పెట్టడానికి మాటిచ్చాడు. అయితే ఆఫీసర్లు బిల్డింగ్లు దొరుకుతలేవని చెప్పి కన్విన్స్ చేసి 33కే పరిమితం చేశారు.
మొత్తం 300 స్కూళ్ళు ఆ 3-4 సంవత్సరంలో చేశారు. కాబట్టి చాలా మార్పు ఈ సమాజానికి పునాది పడ్డది. మన మాజీ ముఖ్యమంత్రి మన నాయకుడు కేసీఆర్ గారు సమాజంలో మార్పు, గుణాత్మకమైన మార్పు గురించే మొత్తం ప్లాన్ చేసేవాడు. మనం కూడా మన బీసీ ఉద్యమాలు కూడా సమాజంలో ఏదో ఒక వ్యక్తికి ఎవరు నాయకునికి మార్పు కోసం కాదు, ప్రతి ఒక్కరు చదువుకోవాలి. చదువు ద్వారానే ఈ సమాజంలో గుణాత్మకమైన మార్పు వస్తుందని చెప్పి మొదటి నుంచి పోరాడుతున్నాం. ఆ దిశగా దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో గుణాత్మకమైన మార్పు వచ్చింది. ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. దీన్ని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. కర్ణాటక ముఖ్యమంత్రి ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు పంపించి ఇంతమంది ఎట్లా చదువుకుంటున్నారని రిపోర్ట్ తెప్పించుకున్నాడు. మేము పోయి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఢిల్లీలో కలిసినప్పుడు మీ స్టడీ చేస్తున్నాం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ మార్పు అవుతున్నదో మేము కూడా స్టడీ చేస్తున్నాం అన్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి రిజర్వేషన్ల విషయంకి వస్తే తప్పనిసరి రిజర్వేషన్ల కోసం ఎక్కడ మేము తల ఉంచలేదు, తల దించలేదు, సాధించే వరకు వదిలిపెట్టలేదు. ఇది వ్యక్తి ప్రయోజనం కాదు, సమాజంలో అనేక మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు తగ్గట్టు ఇది ఏం పంచాయతీ, అన్నదమ్ముల పంచాయతీ. మేము ఏ కులానికి ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. భారతదేశంలో కుటుంబం లేక భావిస్తే ఈ దేశంలో ఉన్న అన్ని కులాలు అన్నదమ్ముల వంటి వారు. ఎవరి వాటా వాళ్ళకి వాళ్ళనే పోరాటం ఇది. అందుకే మా వాటా కోసం జరిగే పోరాటం. ఈ పోరాటంలో గుర్తించాలి అన్ని పార్టీలు, అందరూ ముఖ్యులు. ఈ ఏనాటికైనా ఇవ్వక తప్పదు. ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం వాటా ఇవ్వాలి. ఇక్కడ కోర్టులో అన్యాయం జరిగినట్టుగా కూడా ప్రజల్లో బలమైన ఉంది. ఈ మూమెంట్ రావడానికి ఈ ఒక స్ట్రాటజీ ప్రకారమే మేము చేశాం. జీవో వచ్చింది, ఆ జీవో అందరికీ తెలుసు ఆ పద్ధతి. కానీ చూద్దాం రాజ్యాంగం నుండి ఎంతవరకు ముందుకు పోతుందని. మొదటి రోజు ఇవ్వలేదు, రెండవ రోజు ఇవ్వలేదు, మూడవ రోజు 50% సీలింగ్ అనే దాని మీద బలంగా వాదనలు వినిపించారు. ఏంటిది? అగ్రకులాలలోని పేదలకు 10% రిజర్వేషన్లు ఇస్తే సీలింగ్ వర్తించదు, బీసీలకు ఇచ్చినప్పుడే సీలింగ్ వర్తిస్తుందా అని చెప్పి నిలదీయడం జరిగింది. అదేవిధంగా 50% సీలింగ్ రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది, చాలామంది అబ్జర్వ్ చేయాలి. అది ఈ సీలింగ్ మీద 9th షెడ్యూల్తో పరిష్కారం, 9th schedule మీద 10-20 కేసులు ఉన్నాయి సుప్రీంకోర్టులో. అయితే దీనికి రాజ్యాంగ సవరణ జరగాలి. 15(4) 16(4) లేదా ఒక క్లాస్ చేర్చి జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని, లేదా రిజర్వేషన్లు 42, 44 పెట్టి దీన్ని అమలు చేయాలని ఒక్క సవరణ చేస్తే, రాజ్యాంగాన్ని 121 సార్లు సవరించారు. ఒక్కసారి బీసీల కోసం సవరిస్తే పర్మనెంట్గా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. లేకపోతే ఏ కోర్టులలో ఒకటి అందరికీ అభిప్రాయం ఉంది, బీసీల విషయంలో ఏది తీసుకొచ్చినా కోర్టులు కొట్టేస్తాయి, కోర్టులు బీసీ కులాలకు వ్యతిరేకమనే భావన సమాజంలో పాతుకపోయింది. ఇక్కడ న్యాయం కోసం, ధర్మం కోసం జరిగే ఈ పోరాటం లోపల మా మానవ హక్కులు ఇది. దీన్ని వివిధ కోణాల లోపల పరిశీలించవలసిన అవసరం ఉంది. కోర్టులో లేదా పార్లమెంట్లో దీని మీద ప్రధానమంత్రికి చాలాసార్లు కలిసినప్పుడల్లా డిమాండ్ చెప్పాము. ఈ మన డిమాండ్లు 18, 19 డిమాండ్లు ఇస్తే అంచెలంచెలుగా ఇప్పటికీ 3 డిమాండ్లు. ఒకటి ABCD వర్గీకరణ, కేంద్రంలో బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధత, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఒప్పుకున్నారు, ఇక కాలేదు. అదేవిధంగా కేసీఆర్ పీరియడ్ నుంచి ఒప్పుకున్నారు. అది మొన్న పోయినప్పుడు గట్టిగా చెప్తే ఆ ప్రాసెస్ ఉంది అది. ఇప్పుడు ఈ జనాభా లెక్కలది చట్టసభల రిజర్వేషన్ల మీద ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని మనం నిర్మిస్తే, మీరు మద్దతు ఇస్తే తప్పనిసరి బలమైన ఉద్యమం నిర్మిస్తాం. ఎక్కడ కూడా రాజీ పడేది లేదు. ఈ ఉద్యమం ప్రతిపాదికనే ఏ రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో బలమైన ఉద్యమం ఇట్లా జరిగితే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వాలు వ్యవస్థలన్నీ కూడా తప్పనిసరి దిగి రావాల్సిందే. ఎందుకంటే తెలంగాణ వస్తుందని ఎవరు ఊహించలే. కేసీఆర్ గారు వ్యూహంతో, ఎత్తుగడలతోటి ఉద్యమాన్ని అంచెలంచెలుగా ఉద్యమం చేస్తే ప్రపంచమే గుర్తించింది ఆయన ఉద్యమాన్ని. అప్పుడు తప్పని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం బిల్లు పెట్టి చేసింది. ఇక్కడ కూడా బీసీ ఉద్యమం బలంగా నడిపిస్తే అన్ని రాజకీయ పార్టీల సహకారం ఉండి తప్పనిసరి నాయకులందరూ, అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు, రిజర్వేషన్ అనుకూలవాదులు, నేను అందరినీ అగ్రకులాలను మొత్తం బీసీ వ్యతిరేకులు అన్నాం. అనేక మంది బీసీ కులాల కోసం పోరాడినటువంటి వాళ్ళు సంఘ సంస్కర్తలు ఉన్నారు, మానవతావాదులు ఉన్నారు. తప్పనిసరి ఇప్పుడు కూడా 42% ఇస్తే ఏం పోయేటప్పుడు ఏముందని చెప్పి అన్ని పార్టీలు ఉన్నటువంటి చాలామంది మేధావులు కూడా అంటున్నారు. కాబట్టి దీన్ని పాజిటివ్గా అన్నదమ్ముల షేర్లాగా భావించి, వాటాగా భావించి ఈ ఉద్యమం ఎప్పుడైనా అన్నదమ్ముల వాటా ఇవ్వక తప్పదు. కాబట్టి మంచితనాన మంచిగున్నప్పుడే పంచుకోవాలి. కాబట్టి ఈ ఉద్యమాన్ని సమాజంలో వస్తున్నటువంటి మార్పులను, సమాజంలో వస్తున్నటువంటి సామాజిక చైతన్యాన్ని గుర్తెరిగి ఈ ఉద్యమాలను ఇంకా ముందుకు తీసుకుపోకుండా, సమాజంలో చీలిక రాకుండా, దేశ సమగ్రత, సామాజిక సామరస్యం దెబ్బతినకుండా, ఎందుకంటే మన దేశానికి సామాజిక సామరస్యత, నైతిక విలువలు పెంచడానికి అనేక మంది ఋషులు, మహానుభావులు, సంఘ సంస్కర్తలు వేలాది సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తే గొప్ప సంస్కారవంతమైన సమాజాన్ని మన భారతదేశంలో ఉంది. ఇది చెడిపోవద్దు అనేది మాకు దీర్ఘకాలిక వ్యూహం ఉంది. అయినా వాటా కోసం, అభివృద్ధి కోసం జరిగే ఈ పోరాటం వాంఛనీయం. దీన్ని మా పాజిటివ్గా గుర్తించి ఎప్పటికైనా వాటా ఇవ్వవలసిందని ఎంటైర్ సమాజం గుర్తించాలి. గుర్తించి అన్నదమ్ముల పంచాయతీగా భావించి శత్రుత్వం కాదు ఇక్కడ, అన్న సోదరత్వంతో భావించి గుర్తించి ఈ వర్గాలను ఎప్పటికైనా ఇవ్వాలనే భావనతోటి షేర్ ఇవ్వడానికి, వాటా ఇవ్వడానికి ప్రిపేర్ కావాలి. అందులో మీ యొక్క కృషి, మీ యొక్క పాత్ర చాలా ముఖ్యం. తప్పనిసరిగా బలమైన నాయకత్వం ఉంది. మీరందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో మంచి లీడర్షిప్ బిల్డప్ చేశారు. ఒక స్థాయిలో కాదు, అన్ని స్థాయిలలో ఉన్నది. అన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు అడ్వకేట్ జనరల్ ఇచ్చారు అని అనేకమైనటువంటి పదవుల్లో స్పీకరు, డిప్యూటీ చైర్మన్ కౌన్సిల్లో, ఇంకా అనేక రంగాల్లో ఇప్పుడు సందర్భం కాకపోయినా అనేక సార్లు బీసీల ప్రచారం నిలిచారు. ఇప్పుడు కూడా ఈ ఉద్యమం లోపల మీరు అవుట్రైట్గా సపోర్ట్ చేయాలి. ఈ ఉద్యమం అందరికీ ఆదర్శంగా నిలబడేటట్టు మీరు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ తప్పనిసరి మీ పాత్ర గట్టిగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటా.
ఏమనుకోకరు, మాకు జూబ్లీహిల్స్ నడుస్తుంది, లోపల రివ్యూ మీటింగ్ నడుస్తుంది.
సరే సరే.
Thank you.